ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఎదురయ్యే సమస్యలు ఏమిటి, ఎదుర్కొనే పరిష్కారాలు ఏమిటో తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా జాగ్రత్త తీసుకోవాలి ఈ వీడియోలో పూర్తిగా చూడండి. వీడియోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ధైర్యంగా ఉంటారు. ధైర్యంతో నిండిన వ్యక్తులు. ఈ రాశి వారి ఎదుటి సమస్యలను ఎదుర్కొని చూపిస్తారు. ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసం మీలో అంతస్థాయి ఉంటుంది. మీరు సంతోషంగా జీవితం ముందుకు సాగిపోతుంది. మానసికంగా ధైర్యంగా ఉంటారు. కానీ కొన్ని సమయాలలో మీరు అహంకారం చూపిస్తారు. అహంకారం చూపే స్వభావం ఉంటుంది. వీరు ఎప్పుడూ సమతుల్యత పాటించాలి. రాశి వారికి ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. అందరిలో గొప్పగా ఉండాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ రోజున ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. కానీ కాస్త కోపం ఎక్కువ. తర్వాత ఆలోచించి వారిని మళ్ళీ పలకరిస్తారు. దానివల్ల వీరికి శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చెయ్యరు. ముక్కుసూటి మనుషులు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అన్నింట్లో వీరు జీవితంలో గెలుస్తారు. వారిలో ముందడుగు ఉంటారు. వీరు సాధారణ వ్యక్తులు కాదు, ప్రకాశించే సూర్యునిలా ఉంటారు. మీలో ఉన్న ధైర్యమే మీకు బలం. సింహరాశి వారికి ఒక వ్యక్తి వల్ల అదృష్టం రాబోతుంది. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన సింహరాశి వారికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. కష్ట సమయంలో ధైర్యం చెప్పడం, అవసరమైనప్పుడు సలహాలు ఇవ్వడం. వారి ఆశలు పెద్దవి కావు, కేవలం వారిని గుర్తించాలి. అలాగే వారిని గౌరవించాలి. ఈ వ్యక్తి ఎవరో తెలుసుకోండి. అలాగే మీకు ఇచ్చిన విలువ మీరు వారికి అలాంటి గౌరవ విలువలు ఇవ్వాలి. ఆ సహచరులు ఎవరో గుర్తించి వారికి మర్యాదలు ఇవ్వండి. సింహరాశి వారికి ప్రేమలో ఉన్నవారికి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన మీ ప్రేయసి లేదా మీ పార్ట్నర్కి ఒక కాంప్లిమెంట్ ఇవ్వండి. మీ పార్ట్నర్పై ఒక ఎమోషన్, ఒక ఫీలింగ్ కలుగుతుంది. దానిని సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే రిలేషన్షిప్ మరింత దగ్గరవుతారు. అలాగే చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకుంటుంది. మానసిక ఆందోళన, ఒత్తిడి వంటివి వస్తాయి.
కానీ అదే సమయంలో కేతు లగ్నంలో ఉండడం వల్ల ఒక గొప్ప ఆత్మబలం, అంతర్దృష్టి లభిస్తుంది. లగ్నం అంటే మన శరీరం, జీవితం, ఆత్మవిశ్వాసం. అక్కడే చంద్రుడు రవి కలిస్తే ఒక ప్రత్యేకమైన యోగం ఏర్పడుతుంది. రవి సింహరాశిలో అధిపతి కాబట్టి చంద్రుడు రావడం వల్ల అంతులేని అదృష్టం కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. వివాహం అయిన వారికి మీ భార్యకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వండి లేదా ఇంట్లో వారికి సహాయం చేయండి. ఈరోజు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి వాటిని దూరంగా పెట్టడానికి మీ భార్యకు మీరు దగ్గరగా ఉండండి. మనసుతో మాట్లాడండి. వారి భావాలను మీరు వినండి. సింహరాశి వారికి సహనం చాలా ముఖ్యం. మీ నిర్ణయాలు సరియైనవి అయినా ఇతరులకు కొద్దిగా నచ్చకపోవచ్చు. తక్షణం వారు అంగీకరించకపోవచ్చు. మీకు కోపం వస్తే మరింత చెడిపోవచ్చు. కానీ మీరు సహనంతో ఓపిక పడితే కష్టాలు మీ చింతకు రావు. కొన్ని గ్రహాలు అప్పుడప్పుడు అనుకూలంగా ఉండవు. అలాగే రాహు వీరికి సానుకూల సమయం లేనందున కొన్ని అపార్థాలు రావచ్చు. అలాగే వ్యాపారంలో, ఇంట్లో మీ భాగస్వామితో కానీ తోటి ఉద్యోగితో కానీ మీ భాగస్వామ్యంలో ఏ విషయంలో అయినా షేర్ చేసుకోండి. వారిని దూరంగా ఉంచడం కన్నా వారితో షేర్ చేసుకోవడం మంచిది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనసులోని భావాలను పంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఏదైనా ఇబ్బంది ఉన్నా మీ భాగస్వామ్యంలో ఉన్నవారు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే అదే సమయంలో ఒక కొత్త ఆలోచనలు, కొత్త వ్యక్తుల వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే వీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరుగుతుంది. ప్రశాంతంగా ఉండాలంటే యోగా కూడా చేయండి. ఈరోజు మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అలాగే వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఉద్యోగ విషయానికి వస్తే మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. జీతాలు పెరిగే అవకాశం ఉంది.
వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి వీసా దొరికే అవకాశం ఉంది. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీరు ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. కాబట్టి విద్యార్థులు కాస్త కష్టం ఎక్కువ తీసుకోండి, ఫలితాలు త్వరగా వస్తాయి. అలాగే ఈ రాశి వారికి రుణాలు ఉన్నవారికి సరైన మార్గం ఎంచుకుంటారు. మీకు సరి అయిన దారి దొరుకుతుంది. అప్పులు త్వరగా తీరుతాయి. మీకు అనుకోనటువంటి వ్యక్తుల వల్ల సహాయం పొందుతారు. వారు స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు సహాయపడతారు. అలాగే భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకుంటారు. డబ్బు కాస్త తక్కువ ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఉన్నవారైనా మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. ఈ సమయం మీరు కష్టపడే సమయం. సిద్ధంగా రాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఆదివారం ఉదయం సూర్య నమస్కారం చేసి నీటిని అర్ఘ్యం సమర్పించండి.
ఈ
ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా రేపు మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మార్గం దొరుకుతుంది.